అయితే ఆ గాడిద ఆ తన యజమానికి ఎందుకు పనికిరానిదిగా ఉండటం వల్ల తన యజమాని ఆ గాడిదని ఒక చోట కట్టి వేశాడు. ఆ కట్టి ఎన్నో గాడిదలు ఉన్నాయి ఆ రోజు యెరూషలేములో, కానీ దేవుడు ఆ కట్టి వేసిన గాడిదను మాత్రమే తీసుకుని రమ్మన్నాడు. ఆ కట్టబడ్డ గాడిదను విప్పి యేసు ప్రభు దగ్గర తీసుకొచ్చినప్పుడు అప్పటి వరకు ఎందుకు పనికిరాని ఆ గాడిద ఎప్పుడైతే యేసయ్య తన మీద కూర్చున్నాడో చాలా ఘనమైనదిగా మారిపోయింది. అందరూ తమ మీద ఉన్న వస్త్రాలను తీసి ఆ గాడిద కాళ్ళ కింద వేస్తున్నారంట. ఆ ఖర్జూర మట్టలను తీసి గాడిద నడుస్తుంటే ఆ బాటలో వేస్తా ఉన్నారంట. నిజంగా చూస్తా ఉంటే కట్టబడ్డ గాడిద ఆ దానికి ఎంత మాత్రము విలువ లేదు, అది ఎందుకు పనికిరాదని ఆ యజమాని దాన్ని ఒక మూలన కట్టి పడేశాడు. కానీ యేసయ్య ఎవరిని కోరుకున్నాడంటే ఘనమైన వాటిని కోరుకోలేదు, గొప్ప వాటిని కోరుకోలేదు, కానీ ఆ మూలన పడవేసిన కట్టబడిన ఆ గాడిదనే కోరుకున్నాడు. నిజంగా ఈ రోజు యేసయ్య ఎవరి కోసం వచ్చాడంటే మన కోసమే వచ్చాడు. ఘనులైన వారి కోసం, గొప్ప వారి కోసం కాదు. కానీ దేవుడు ఒక మాట చెప్తాడు కదా, నేను ఆరోగ్యవంతుల కోసం రాలేదు కదా, అట్లా దేవుడు పాపులమైన మన కోసమే వచ్చాడు. సో కట్టబడ్డ గాడిద మీద ఎప్పుడైతే యేసయ్య ఎక్కి కూర్చున్నాడో ఆ గాడిదకు ఒక ఘనత వచ్చింది. ఈ దినాన మనం కూడా అనేక రకమైన కట్ట విషయాలలో కట్టబడి ఉన్నాం. చాలా విషయాల్లో మనం బందీలమై ఉన్నాం. త్రాగుడనే కట్లతో కట్టబడి ఉన్నామేమో, అప్పులనే బాధలతో కట్టబడి ఉన్నామేమో, అనారోగ్యం అనే వ్యాధితో కట్టబడి ఉన్నామేమో, ఏవో సమస్యలతో మనం ఈ రోజున ఒక చోట కట్టబడి ఉన్నామేమో. కానీ ఎప్పుడైతే యేసయ్య ఆ గాడిదను తన తన మీదకు చేర్చుకున్నాడో, ఆ ఈ దినాన మీరు కూడా యేసయ్యను మీ హృదయాల్లోనికి చేర్చుకున్నట్లయితే మీ కట్లు విడిపింపబడతాయి, మీ సమస్యలన్నీ తీర్చబడతాయి, మనకు ఆరోగ్యం వస్తది, క్షేమం వస్తది. ఆ దేవుడు మనల్ని ఒక ఘనమైన పాత్రలుగా తన తన కృపలో వాడుకోగలుగుతాడు. సో గాడిదను ఏ రీతిగా అయితే ఘనమైన స్థితిలోనికి దేవుడు తీసుకొచ్చాడో, ఎందుకు పనికిరాని మన జీవితాలను కూడా దేవుడు ఈ రోజు ఒక ఉన్నతమైన స్థితికి తీసుకురాబోతున్నాడు. అది ఎప్పుడు జరుగుతుందంటే యేసయ్యను నీ హృదయంలో ఎప్పుడైతే చేర్చుకుంటావో అప్పుడు నీవు ఒక ఘనమైన పాత్రగా దేవుని కొరకు వాడబడతావు. దేవుని కొద్ది మాటలు దీవించును గాక. హల్లెలూయా.